నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. అన్ని పేపర్లోని ప్రధాన వార్తలు. దానికంటే మొదలుగా ఒక విషయాన్ని మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేంటంటే గీత కార్మికుల యొక్క గీతలు ఇప్పటికైనా మారుతాయా మారాయా? పాపం గౌడ కులస్తులంతా వాళ్ళ జీవితాలు మారుతాయా మారాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వాలు మీకు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి ఎన్నో మాటలు చెప్పింది, కానీ వాళ్ళ గీతలు ఇప్పటి వరకు మారతలేవు. అది అంతర్యమైందో ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచే ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఆకాశాన్ని అంటేటువంటి పెద్ద పెద్ద తాడిచెట్లు ఎక్కుతారు, ఇదే వాళ్ళ ఒక జీవిత పోరాటంగా భావిస్తారు. ఏందే చిన్న మెట్లు నాలుగు మెట్లు ఎక్కితే కింద తొంగి చూస్తేనే మేము అవో కళ్ళు తిరిగి కింద పడిపోయే సందర్భంలో ఉంటే ఆకాశాన్ని అంటేటువంటి పెద్ద పెద్ద చెట్లను ఎక్కినటువంటి వాళ్ళ రాత మాత్రం మారతలేదు. అదొకసారి ఆలోచించాలి. వాళ్ళకు చట్టాలు ఎన్నో ఎన్నో అటువంటి హామీలు ఇస్తాయి, కానీ వాస్తవంలో మాత్రం వాళ్లకు అది శూన్యంగా కనపడతా ఉన్నది. ఆశించే స్థాయిలో గౌడ నాయకులు ఉన్నప్పటికీ వాళ్లకు న్యాయం మాత్రం కరువైతా ఉన్నది. ఒకసారి ఆలోచించి, పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నారు గౌడ నాయకులంతా, కానీ నిజంగా అక్కడ అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి గౌడ కులస్తులకు మాత్రం న్యాయం జరుగుతలేదు. అంతర్యం ఏందో చూడాలి. వీళ్లకు ఎక్స్గ్రేషియా ఇస్తాం ప్రభుత్వాలు చెప్తాయి, శాంక్షన్ చేసినామని చెప్పేసి కూడా చెప్తాయి, కానీ వాళ్ళకు అందించడంలో మాత్రం విఫలమవుతానది. ఇది మళ్ళీ ఇంకా ఇలా ఆంతర్యమైందో ఆలోచన చేయాలి. యాదాద్రి భువనగిరి జిల్లా యాదాద్రిలో ఒక మూడు కోట్ల రూపాయలు ఎక్స్గ్రేషియా పెండింగ్లో ఉన్నది. మరి రాష్ట్రం మొత్తం ఎంత పెద్ద మొత్తంలో ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. ఒక జిల్లా భువనగిరి జిల్లా యాదాద్రి జిల్లాలకు సంబంధించినటువంటి దాంట్లో మూడు కోట్ల రూపాయలు వాళ్ళకు రావాల్సిన ఎక్స్గ్రేషియా పెండింగ్లో ఉంటే మరి మొత్తానికి రాష్ట్రం మొత్తం ఎంత విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాలి అని చెప్పేసి TRnijam నుంచి చెప్తా ఉన్నాం. మూడు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తారు వీళ్ళు, పాపం మాకు ఎక్స్గ్రేషియా వస్తుందిగా వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తారు, కానీ ఇప్పటికి రాలేదు. ఈ గౌడ కులస్తుల ఈ సమస్యల పైన ప్రభుత్వం తక్షణమే స్పందించి వాళ్ళకు రావాల్సిన ఎక్స్గ్రేషియా అందించాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఆ బాధిత కుటుంబాలు డిమాండ్ చేస్తారని TRnijam కూడా వాళ్ళ తరఫున అడగడానికి సిద్ధంగా ఉన్నది. ఎందుకంటే గౌడ కులస్తులు ఆకాశాన్ని చెట్లను అందించి ఎంతోమంది కళ్ళు ప్రియులు ఉంటారు, వాళ్ళకు అందిస్తూ ఉంటారు. ఇది అమృతం అని చెప్పేసి అంటారు. ఇది మన దేవతలు తాగింటారు, పంచ ఒక అమృతంగా భావిస్తే ఆరోగ్యానికి మంచిది అని చెప్పేసి అంటా ఉంటారు. అలాంటిది అందించేటువంటి గౌడ కులస్తులంతా ఈ రోజు వాళ్ళకు ఎక్స్గ్రేషియా అందించడంలో ప్రభుత్వం విఫలమైందని చెప్పేసి బాధిత కుటుంబాలు అడుగుతూ ఉంటారు. వాళ్ళ ప్రభ వాళ్ళ తరఫున కూడా TRnijam నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. సూర్యోదయానికంటే మొదలు లేస్తారు, ఇక వీళ్ళ వీళ్ళ ఆచరణ ఎట్లుంటుందంటే సూర్యాస్తమయం ఇక్కడ ముదాలు వేస్తారు. ఆ కండ్లు, ఆ కుండలు, ఆ కత్తులు అన్నీ మంచిగా నీట్గా సాఫ్ చేసుకుంటారు. సాఫ్ చేసుకొని గోసి పెట్టుకుంటారు. మొత్తం ఒంటి మీద ఏం లేకుండా మొత్తం దానికి సంబంధించిన వేషధారణ అంతా తయారు చేసుకొని ఇక ఈ సమాజానికి ఆరోగ్యాన్ని అందించడంలో వాళ్ళ పాత్ర ఉంటుంది. వాళ్ళు బయలుదేరుతూ ఉంటారు. కానీ వాళ్ళను ప్రభుత్వం వాళ్ళ పడితే విఫలమైంది. పొద్దుగాలనే లేచి సూర్యాస్తమయం ఇక్కడ పొద్దుగాలనే లేచి వాళ్ళు ఆ కత్తులు, ఆ కుండలు అదంతా కడుక్కొని మంచిగా దానికి సంబంధించింది కట్టుకొని నెత్తికి ఒక టవాలు కట్టుకొని ఒక మోకు తగిలించుకొని వెళుతూ ఉంటారు. మళ్ళీ వీళ్ళు ఉంటే కాదు హుషారుగా వాళ్ళ ఆనందం ఆనందంగా, ఎందుకంటే వీళ్ళు అందరిలో ఉత్తేజం నింపడంలో వాళ్ళు మొదటి పాత్ర ఉంటుంది కాబట్టి ఆనందంగా సంతోషంగా పోయి ఆ తాడి చెట్లు ఎక్కుతా అంటారు. అది చిన్నదానే నిలబడితే అంతేదా, ఆకాశాన్ని నిలిచే అంటాడు. పెద్ద పెద్ద తాడి చెట్లు ఎక్కుతూ ఉంటారు, పెద్ద పెద్ద వ్యవస్థలో ఉంటారు. కానీ అక్కడ వాళ్ళకు ఏమన్నా జరగరానిది ఏమన్నా జరిగితే ఇబ్బంది అవుతుంది. వాళ్ళు కళ్ళు ప్రియుల యొక్క దాహం తీరుస్తూ అంటారు. వా తాగడం వల్ల ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి సైన్స్ ప్రకారం కూడా చెప్తా అలాంటిది అందించేటువంటి వాళ్ళు ఆ కళ్ళు ప్రియుల దా దాహం తీర్చడంలో వాళ్ళు మాత్రం మొదటి పాత్రగా ఉంటా ఉంటుంది. అయితే ఇది ఒకసారి పూర్తిగా చూసుకుంటే ఇవి వృత్తి ధర్మం, ఇవి మా ధర్మము, మా వృత్తి ఇది. అది ఎవరు ఏదే కుల వృత్తులలో కొంచెం పక్కకు వచ్చినప్పటికీ ఈ గౌడ కులస్తులు మాత్రం వృత్తి ప్రకారంగా చేసుకుంటూనే పోతూ ఉంటారు. దాన్ని ఆధారంగా చేసుకొని వాళ్ళ జీవనం సాగిస్తూ ఉంటారు. ఈ పల్లె ప్రాంతాలలో అంతా అదే ఉంటా ఉంటుంది. కానీ ఏదన్నా జరగరానిది ఏమన్నా జరిగితే వాళ్ళ కుటుంబానికి ఆసర ఏది? కుటుంబం ఆగమాగమై అల్లకల్లోలమై రోడ్డున పడే సందర్భం ఉంటుంది ఆ గౌడన్నల కుటుంబాల పరిస్థితులు. ఎందుకంటే అంత పెద్ద చిన్నపాటిది ఈ గోడెక్కి చిన్న చిన్న గోడెక్కి కింద దొరికితేనే కాళ్ళు రెక్కెలు ఇరిగే సందర్భం ఉంటుంది. అక్క అంతంత పెద్ద తాడిచెట్ల మీద కింద పడి చచ్చిపోతే వాళ్ళ కుటుంబాలకు ఆశ ఎక్కడిది? ప్రభుత్వాలు చెప్తానే మీకు అది ఇస్తాం ఇది ఇస్తాం అది చెప్పేసి అంటా ఉన్నది. రోజు ఆ వృత్తిలో భాగంగా ఈ కళ్ళు ద్రా ప్రియుల యొక్క దాహం తీర్చడం వల్ల వాళ్ళకి ఎంతో అటు కుటుంబానికి ఆసరా అవుతా ఉంటుంది. అది ఆ కుటుంబానికి పోషణకు ఉపయోగపడతా ఉంటుంది. కానీ ఆ కుటుంబ పెద్ద కోల్పోతే, ఆ కాళ్ళు రెక్కలు విరిగిపోతే వాళ్ళను కుటుంబానికి ఆధారం ఎక్కడిది? దీన్ని గ్రహించిన ప్రభుత్వాలు వాళ్ళ ఎక్స్గ్రేషియా రూపంలో డబ్బులు ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ మూడు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు చేయకపోవడానికి అంతర్యమైందో చెప్పాల్సిన అవసరం. పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, అందులో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. మరి వీళ్ళకి ఇక్కడ లోపం జరుగుతుందో తెలుస్తలేదు.
ఈ మూడు సంవత్సరాల నుంచి వాళ్ళకైతే ఎక్స్గ్రేషియా కానీ వాళ్ళకి సంబంధించిన డబ్బులు రాకపోవడం వల్ల కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నాయి, బాధిత కుటుంబాలు చెప్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళ కుటుంబానికి అండగా నిలవాల్సినటువంటి ప్రభుత్వం అండగా నిలవాలని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి గుర్తు చేస్తాము. అధికారులు పోతారు, వాళ్ళు పోతారు, వీళ్ళు పోతారు, అన్నీ చేస్తారు, ఈ శాంక్షన్ అయితే చేస్తున్నాం అంటారు తప్ప డబ్బులు రిలీజ్ కాలేదా, డబ్బులు రిలీజ్ కాలేదా, వస్తాయా వస్తాయా అని చెప్పేసి అంటారు. దీనిపైన ఆర్థిక శాఖ ఈ ప్రభుత్వం నుంచి ఒక ఆలోచన చేయాలి, ఆ కుటుంబాలను ఆదుకోవాలి అని చెప్పేసి ఆ బాధిత కుటుంబాల పక్షాన TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఇక కుల వృత్తులు నాశనం అయ్యే సందర్భానికి అయితే రావద్దు. ఎందుకంటే పొద్దుగాల ఈ సమాజం కూడా ఒకప్పుడు వాళ్ళు ఉండనే గతంలో ఇట్లా తాడి చెట్లు ఎక్కేటోళ్ళు, ఇట్లా కళ్ళు తెచ్చేటోళ్ళు ఇప్పుడు తీసడానికి దిక్కే లేకుండా పోయింది అనే సందర్భం కాకుండా నిజంగా వాళ్ళకు వాళ్ళకు భరోసా కల్పించాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళకి మీరు ఏదైతే అంటా ఉన్నారో అది ఎమ్మటే అందియాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాను. ఎక్కడైతే ఎక్కడైతే వాళ్ళకు అండగా నిలవాల్సిన ప్రభుత్వాలు అండగా నిలవకపోవడం అనేది సోద్యంగా చూస్తున్నటువంటి సందర్భం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఆలోచన చేసి ఆ గౌడన్నలకు ఎక్స్గ్రేషియా ఎమ్మటే ప్రకటించాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాను. ఆ కుటుంబ పెద్దలు కోల్పోతే ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకోవచ్చు అని చెప్పేసి TRnijam నుంచి మళ్ళొక్కసారి గుర్తు చేసి, గౌడన్నల పెద్ద పెద్ద నాయకులు కూడా ఉన్నారు, మీరు ఆ పక్షాన నిలబడాలి. ఏదో సంఘం పెట్టినావా ఇంకేదో చేసినావా అనేది కాకుండా నిజంగా వాళ్ళకు ఆ కుటుంబాలకు భరోసా ప్రభుత్వం నుంచి అందే విధంగా మీ వంతు ప్రయత్నాలు ఉండాలి, ప్రభుత్వం కూడా వాళ్ళకి సహకరించాలని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి మిమ్మల్ని గుర్తు చేస్తా ఉన్నా.